మొన్నటి దినంన ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చినాడు. అవినీతి అధికారుల పైన ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చినాడో ఏమో ఆ పరమాత్మునికి అర్థం కావాలా. ఎందుకంటే ఆ అధికారులు వీడికి వచ్చేదానికి ఎవరు కారకులు? మీరే పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీరే ఈ ఊరికి తీసుకొచ్చుకుంది. ఇట్లా ఎమ్మెల్యే లెటర్లు ఉంటాయి. ఈ లెటర్ వాళ్ళకి ఇస్తేనే ఆ సంబంధించిన అధికారులు వీడికి పోస్టింగ్ ఇస్తారు. మీ వల్లనే పోస్టింగ్ వచ్చింది. మీరు మంచి అధికారిని తెప్పించుకొని ఈరోజు మళ్ళీ వాళ్ళపైన బురద జల్లేది. మీరు ఒక నిమిషానికి ఇంకొక నిమిషానికి మధ్యలోనే రకరకాల మాట్లాడుతున్నారు. ప్రజలంతా అది మాట్లాడుతున్నారు ఇప్పుడు టీ బంకుల దగ్గర. ఆయన ఇప్పుడు మాట్లాడిన మాట ఇంకొక అర్ధగంట తర్వాత మాట్లాడడం లేదు అని. అది ఎందుకు మాట్లాడుతున్నారో ఏమో, అది మీకే అర్థం కావాలా. మా పైన ఏం చెప్తావు నువ్వు? గత ప్రభుత్వంలో విచ్చలవిడి దోపిడీ అంటావు. ఈరోజు ఏంది దోపిడీ లేదు? మట్కా క్రికెట్ ఇంకొకటి ఇంకోటి ఏదేదో చెప్పి మా పైన బ్లైమ్ వేసి గెలిచినారు. ఈరోజు త్రిబుల్ ఉన్నాయి ఎమ్మెల్యే గారు. క్రికెట్ లేదా, మట్కా లేదా? విచ్చలవిడిగా ఉంది మట్కా క్రికెట్. ఎవరైతే కౌన్సిలర్లు మాలో ఉండి సర్పంచులు ఆ రోజు క్రికెట్ బుక్కీలు అని చెప్పినావు, ఈరోజు అందరు నీ పక్కన చేరినారు. కొంతమందిని పార్టీలో చేర్చుకున్నావు, కొంతమందిని అన్అఫిషియల్గా పక్కన పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు. ఇది కాని రాలేదా? బియ్యం మాఫియా. ఎవరైతే మా పార్టీలో గెలిచి ఫ్యాన్ గుర్తు పైన గెలిచిన కొంతమంది కౌన్సిలర్లు బియ్యం మాఫియా విపరీతంగా రాష్ట్రాలు దాటుతున్నాయి. బియ్యం ఈ ఊరు ఆ ఊరు కాదు, ఇప్పుడు రాష్ట్రాలకు తరలిస్తున్నారు, వేరే రాష్ట్రాలకు. చెన్నై నుంచి షిప్పుల్లో పోతున్నాయి, నెల్లూరు నుంచి షిప్పుల్లో ఎత్తుతున్నారు. ఈ ముఠా నువ్వు తెచ్చుకునే అధికారులలో ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోకి విఆర్ఓ మొదలుకొని డిఎస్పి వరకు అందరూ నువ్వు నీ లెటర్ల ద్వారా వచ్చిన వాళ్ళే. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మధ్యకాలంలో రిజిస్టర్ ఆఫీస్కు నేనే పోయినా. బండి భాస్కర్ రెడ్డి అన్న చనిపోకముందు నేను ఆయన కలిసి ఓ పంచాయతీ చేసినాం. పంచాయతీ చేసినప్పుడు ఒకటిన్నర సెంటు స్థలాన్ని పది లక్షలు విలువ చేసేది. దానికి పోతే నేను సాక్ష్యానికి పోయినా. ఆ అన్న చనిపోయినాక ఒక పెద్ద మనిషిగా నన్ను పిలిచి సాక్ష్యం వేస్తురా, మీరే కదా పంచాయతీ చేసిందంటే పోయినా. ఒకటిన్నర సెంటు విలువ చేసేదానికే పదివేలు తీసుకున్నారు. ఆ సాక్ష్యం వేసిన ఒక దాంట్లో రిజిస్టర్ ఆఫీస్లో నేనే దాని నేను ఎవరికైతే సాక్ష్యం వేసినానో వాళ్ళే ఇచ్చినారు పదివేలు. ఎవరికి? రిజిస్టార్కు. రోజు ఏడు లక్షలు వస్తుంది రిజిస్టర్ ఆఫీస్లో. ఇట్లా చెప్తా పోతే రోజు కోకొల్లలు బ్రాందీ షాపులు. నిన్న బ్రాందీ షాపుల గురించి చెప్తావు. ఏ షాపులు తాపేయడంలే తాపనిస్తున్నారు. ఎందుకు తాపనిస్తున్నారు? ఇప్పుడు కానొచ్చింది నీకు వాళ్ళు లెక్క తీసుకుండేది. ఇన్ని రోజులు కానరాలేదా నీకు వ్యతిరేకం? ఇంకొక నేను చెప్తాంటా చూడు, నలుగురు ఎమ్మెల్యేలని. ఆ నలుగురు ఎమ్మెల్యేలో ఒక ఆయన డౌన్ అయిపోయినాడు, ఆయన లేడు సీన్లో. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు, మీ కొడుకు సురేష్ నాయుడు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలలో ఒక ఎమ్మెల్యే ఇన్వాల్వ్ అయినాడు ఇప్పుడు ఈ బ్రాందీ షాపుల్లో. మీకు మీకు సమస్యలు ఏర్పడినాయి. సమస్యలు ఏర్పడినాయి కాబట్టే ఈరోజు వాళ్ళు అవినీతి పరులు అయినారు. ఒక ఆయన తాపమంటున్నాడు బ్రాందీ షాపుల్లో, ఒక ఆయనేమో తాపొద్దు అంటున్నాడు. ప్రతిరోజు ప్రతి ఆఫీసులో ఇరవై ముప్పై ఇన్ఫర్మేషన్ యాక్ట్లు. ఎవరు దీనికంతా కారకులు? మీ వల్లే. ఎక్కడే కానీ ఈ ప్రొద్దుటూరులో డెవలప్ జరగదు. ప్రతి విషయానికి ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఎక్కడి నుంచి వస్తారు బిల్డర్లు కానీ ఇంకొకరు ఇంకొకరు ఈ ప్రొద్దుటూరుకు రారు. ఎందుకు? మీలాంటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టిస్తున్నారు మీరే కొంతమందితో పెట్టించేది, మళ్ళీ మీరే సాల్వ్ చేసేది వాళ్ళని పిలిపించుకొని. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఎవరు భయప ఏ ఏ ఏ వ్యాపారస్తుడు కూడా భయపడుతున్నాడు. అబ్బా ప్రొద్దుటూరులోనా వద్దన్నా, ఈ ఊరు బదులు కడపలో చేసుకుంటాం, జమ్మలమడుగులో చేసుకుంటాం, మైదుకూరులో చేసుకుంటాం, లేదంటే హైదరాబాద్ పోతామని అంటున్నారు వ్యాపారాలు చేసుకోనికి. ఎక్కడైనా అధికారి వచ్చినాడు వీడికి, అధికారిని పో అంటున్నావు, వాళ్ళని పో అనేది ఏందబ్బా? నువ్వు పంపి అందరినీ మార్చు, మళ్ళీ మంచి అధికారులను తెచ్చుకో.
అప్పుడు తెచ్చుకున్నావు కదా. నువ్వు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా? అవినీతిని పూకట వేళ్ళలోంచి కూకట వేళ్ళల్లో నుంచి లేపుతా ఉన్ని అని అన్నావు, నువ్వే చెప్తున్నావు అవినీతి రాజ్యం వెళ్తుంది ప్రొద్దుటూరులో అని. నేను చెప్పలే, నీ నోటి గుండానే వస్తుంది అవినీతి రాజ్యం వెళ్తుంది అని. లాస్ట్కు నువ్వే ఒప్పుకుంటున్నావు ఈ ప్రొద్దుటూరులో విపరీతమైన అవినీతి ఉంది అని. మేము కూడా ఫస్ట్ కాంచి అదే ఎమ్మెల్యే గారు చెప్పేది, ప్రతి దానిపైన ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎవరు పెడుతున్నారో కనుక్కోండి, మీరే పెట్టిస్తా కనుక్కుండేది ఏముందిలే, పెట్టించేది మీరే, దాన్ని సాల్వ్ చేసేది మీరే. ఇవన్నీ కూడా ప్రొద్దుటూరులో విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఏ వ్యాపారి కూడా సంతోషంగా లేడు, అందరూ బాధపడతా ఉన్నారు. గమనించవలసిందిగా ప్రజలను కోరుతున్నా.